హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన పంట పెట్టుబడి సాయం అనేది ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఈ సంవత్సరంలో వచ్చేసి ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసి రైతు రుణమాఫీ అయితే అమలు చేశారు. తర్వాత రెండవ సంవత్సరంలో రైతు భరోసా అనే పథకాన్ని అమలు చేసి ఎత్తుకోవడం జరిగింది. అయితే ఇందులో చాలా వరకు అయితే ఇప్పటి వరకు అయితే రైతు భరోసా పథకానికి అయితే ప్రారంభించి కొన్ని నిధులు అనేది జమ చేయడం జరిగింది. కొంతమందికి అయితే నిధులు అనేది జమ కాలేదు. అయితే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకే నిధులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు ఇన్ని ఎకరాల వరకు ప్రభుత్వం రిలీజ్ చేసిందని చెప్తున్నప్పటికీ కూడా తమకు ఒక్క రూపాయి కూడా రావడం లేదంటున్నారు. మరి వారి పరిస్థితి ఏంటి? మిగిలిన ఆ ప్రభుత్వం ఏదైతే ఎకరాలు ఉన్నదో అవి వారి ఎకరాల వారీగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు ప్రభుత్వం ఇటీవల కాలంలో వడ్లు పండించిన వారికి బోనస్ డబ్బులు అనేది ఐదు వందల రూపాయలు అకౌంట్లో అయితే జమ చేశారు కదా. అలాంటివి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరికొన్ని గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే తెలంగాణ రైతులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆయిల్ ఫామ్ రైతులకు శుభవార్త వినిపించారు. ఆయిల్ ఫామ్ గింజ ధర వచ్చేసి మనకు టన్ను ఇరవై ఒక వెయ్యికి చేరిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎనిమిది వేల ఐదు వందల మేర పెరిగిందని చెప్పేసి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి విడుదల చేసిన ప్రకటనలో తెలియజేయడం జరిగిందనమాట. ఈ పెరుగుదలతో రాష్ట్రంలోని ఆయిల్ ఫామ్ రైతులకు అదనపు లాభం చేకూరుతుందని, వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చేందుకు రైతు భరోసా రుణమాఫీ వంటి స్కీమ్తో పాటు పంట మార్పిడి, ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణంను ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అయితే వివరించడం జరిగిందనమాట. ఈ రాష్ట్రంలో ముప్పై ఒకటి జిల్లాల్లో ఆయిల్ ఫామ్ సాగును విస్తరించేందుకు పది కంపెనీలు అయితే అనుమతి ఇచ్చామని చెప్పేసి, సో మొత్తానికి ఆయిల్ ఫామ్ విషయంలో గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అండి. ప్రజాప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేయడానికి ఆ గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది కదా. ఎందుకంటే ఆరు కేజీల బియ్యం అనేది ఫ్రీగా అందిస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆ సన్న బియ్యం కాస్ట్ యాభై రూపాయలు ఉన్నా కూడా దాదాపు మూడు వందల రూపాయలు కాస్ట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కరికి అయితే ఆరు కిలోల బియ్యం అనేది ఐదుగురు ఉంటే ముప్పై కిలోలు ఇలా ఇస్తున్నారు. దీంతోపాటు తొమ్మిది రకాల సరుకులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ రైతు భరోసా సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. మనకు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతుంది, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఒకసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించి సోమవారం నుంచి నిధులు అనేది జనవరి ఇరవై ఏడు తారీఖున డబ్బులు అనేది రిలీజ్ చేశారు. అది గ్రామాల వారీగా. తర్వాత వచ్చేసి మనకు ఫిబ్రవరి మంత్లో మూడు ఎకరాల వరకు రిలీజ్ చేసి తాజాగా మార్చి నెల అయితే కంప్లీట్ కావడం జరిగింది. అయితే గతంలో ఆల్రెడీ చెప్పిన విధంగా చూసుకున్న జమ కావాలి, కానీ ఆ మధ్యలో మనకు బ్యాంకు పని దినాలు అనేది హాలిడేస్ ఎక్కువగా ఉండడం వల్ల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి నిధులు అనేది జమ అయ్యి కొంతమందికి రాకపోవడం కొన్ని కారణాలు అయితే ప్రభుత్వ అధికారులు అయితే గుర్తించారు. వాటిని సార్ట్అవుట్ చేసింది కాస్త టైం తీసుకున్నారు. ఇక కొంతమందికి ఏమో ఒక గ్రామంలో సంబంధించి సర్వే నెంబర్ ఉంటే అందులో వచ్చేసి మూడు ఎకరాల వరకు రైతుకి అయితే జమ కావడం జరిగిందట. పక్కనున్న సర్వే నెంబర్కు జమ కాకపోవడం ఏంది, గతంలో రైతు బంధు వచ్చింది, మాకు రైతు భరోసా ఇప్పుడు వ్యవసాయం కూడా సాగు చేస్తున్నామని చెప్పేసి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారట. అయినప్పటికీ వారికి రాకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, ఇతర కారణాలు అయితే చూపెట్టడం జరిగింది. దీనివల్ల తమకు రాలేదని చెప్పి చాలా మంది అయితే అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్లారట. అధికారులు కూడా వాటిని ఫైండ్ అవుట్ చేసి వారికి వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మార్చి ఇరవై తారీఖునే ప్రభుత్వం ఏదైతే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగిందట. ఇక రాష్ట్రంలో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే దాదాపు యాభై శాతం మేర కంప్లీట్ అవుతుందని ప్రభుత్వం అనేది తేల్చి చెప్పింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల వరకు అయితే కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఐదు ఎకరాల వరకు అంటే ఏప్రిల్ పది తారీఖు లోపు అయితే డబ్బులు అనేది కంప్లీట్ చేస్తారని చెప్పేసి తాజాగా సోషల్ మీడియాలో అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. మరి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు యాభై శాతం కంప్లీట్ అయితే మిగతా యాభై శాతం అంటే పది ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు రేపు కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. ఎలా అంటే ఇప్పటివరకు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి దరఖాస్తులు చేసుకున్నారు. కొంతమంది ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా ముగిసిందట. వారితో పాటు కొత్తగా వారికి అయితే అవకాశం అయితే కల్పించడం జరిగిందండి. వారికి కూడా ఈ సీజన్లో నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వ్యవసాయ శాఖ నుంచి ఎట్టకేలకు ఇందుకు సంబంధించి చాలా మందికి అయితే నిధులు అనేది జమ అవుతున్నాయట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి సర్వే నెంబర్లు కావచ్చు, ఫీల్డ్ వెరిఫికేషన్ అయిన వారు కంప్లీట్ ఏదైతే రాంగ్ ఉన్నవారు సరి చేసుకున్న వారికి నిధులు వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాలు. ఇక కొత్తగా ఫ్రెష్గా ఐదు ఎకరాలు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వారికి అనేది రేపు అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల వరకు అయితే రిలీజ్ చేశారట. ప్రతి ఆ రెండు మూడు రోజులకు వంద కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని, ఇక రైతులకు సంబంధించి నాలుగు ఎకరాల వరకు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని, తొమ్మిది లక్షల మంది ఉన్నారని చెప్పేసి తాజాగా వచ్చేసి నివేదిక ప్రకారం ఎనిమిది లక్షల వరకు అయితే ఆ రైతులకు జమ చేస్తారట. మిగిలిన ఒక లక్ష మంది అయితే ఉన్నారట. ఇప్పుడు ఐదు ఎకరాల వరకు రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ఇందుకు సంబంధించి మరొక వెయ్యి కోట్ల వరకు ఖర్చు అవుతుందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు, ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తొమ్మిది వేల ఐదు వందల కోట్ల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు అనేది గతంతో పోల్చుకుంటే ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఆరు వేల రూపాయలు, రెండు సీజన్లు కలిసి పన్నెండు వేల రూపాయలు అనేది ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పేసి అప్డేట్ అయితే అందాయి. కాబట్టి ప్రభుత్వం మరో గుడ్డు చెప్పిందండి. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు ఉన్నాయో వారికి సన్న బియ్యం ఇస్తున్నారు కదా, తొమ్మిది రకాల వస్తువులు, అందులో ఉప్పు, కారం, చక్కెర, పసుపు ఇలాంటివి. ఇంకా కొత్త పథకం విధానంలో ఈ పథకం అయితే ముందుకు కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మార్కెట్లో వచ్చేసి ఎనిమిది వందల కాస్ట్ అయితే ఇది ఒక వంద రూపాయల లోపే సబ్సిడీ లాగా వంద రూపాయలు కడితే మిగతా సరుకులు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇళ్ళ విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం జరిగిందండి. ఎవరైతే ఇప్పటి వరకు బేస్మెంట్ అనేది కట్టుకున్నారో వారికి ప్రభుత్వం లక్ష రూపాయలు నేరుగా వారి అకౌంట్లో అయితే జమ చేయాలని, ఇందుకు సంబంధించి ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రాదని చెప్పేసి నిబంధనలు లోబడి సర్వీస్లో ఇందులో ముఖ్యమైన తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. అవి ఎలా అంటే వారికి సంబంధించి L one, L two, L three కేటగిరీలో ఉంటారు కదా, వారికి తప్పనిసరిగా ఏదైనా పేర్లు మార్పులు చేర్పులు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వారికి మరోసారి వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందులో కొంత అప్డేట్ ఏంటంటే ఇప్పటివరకు మొదటి విడతలో డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారట. ఇక ఇందుకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా, అది కూడా కొంత ప్రింటింగ్ అనేది కంప్లీట్ అయినట్టు చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా చోట్ల అయితే ఎదురు చూస్తున్నాం. క్యూఆర్ కోడ్ అయితే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు అయితే అందించబోతున్నారట. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ ఉంది కదా, ఇందులో వచ్చేసి నాలుగు లక్షల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించి వివిధ స్కీమ్లో అప్లికేషన్ చేసుకున్న వారికి ఏప్రిల్ ఐదు తారీఖు ఉంటే ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు అయితే పొడిగించడం జరిగిందనమాట. దీనివల్ల గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. చాలా మంది ఎదురు చూస్తున్న వారికి అంటే అప్లికేషన్ల సంఖ్య దాదాపు ఇప్పటి వరకు ఆరు లక్షల వరకు అయితే చేరినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కొంతమంది రైతులకు సంబంధించి తమకు మూడు ఎకరాలు ఉంటే అందులో వచ్చేసి కొంత డబ్బులు మాత్రమే మాకు జమ అని చెప్పేసి అంటున్నారు. అది కూడా మూడు ఎకరాలు ఉంటే దాదాపు పద్దెనిమిది వేలు జమ కావాల్సింది మాకు పదివేల ఇలా డబ్బులు జమ అవుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే మీకు వాస్తవానికి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు ఎన్ని ఎంత ఎకరం ఉందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. చాలా మంది అంటున్నారు మాకు ఇప్పటివరకు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల పైన డబ్బులు అనేది జమ అయినని చెప్పేసి అంటున్నారు. ఎవరికైనా డబ్బులు కనుక జమ అయినట్లు కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు నిధులు అనేది మన ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి.